నిరంతరం పోలీసు పర్యవేక్షణ, సీసీ కెమెరాల నిఘా ఉన్నప్పటికీ దోపిడీ దొంగలు లెక్క చేయటం లేదు. పోలీసుల కళ్లుగప్పి చోరీలకు పాల్పడుతూనే ఉన్నారు. కాకపోతే ఇంతకు ముందు మాదిరిగా ఎక్కడ పడితే అక్కడ దొంగతనాలు చేసి దొరికిపోకుండా పగడ్బందీ వ్యూహంతో చోరీలు చేస్తున్నారు. పెద్దగా ప్రతిఘటించని వృద్ధుల్ని లక్ష్యంగా చేసుకుని బెదిరించి దోచుకుంటున్నారు. ఒంటరి మహిళలే లక్ష్యంగా రెచ్చిపోతున్నారు.
నంద్యాల నీలి వీధిలో ఇందిరమ్మ అనే వృద్ధురాలు ఒంటరిగా ఉంటోంది. ఒంటిపై బంగారు నగలతో ఉన్న ఇందిరమ్మ కదలికలను పసిగట్టిన దొంగ ఆమెను బెదిరించి బంగారం దోచుకోవాలని పన్నాగం వేసింది. ఉదయం పూట రెక్కీ నిర్వహించి దోపిడీ చేసేందుకు సరైన సమయం కోసం ఎదురుచూసింది. వీధిలో ఎవరూ లేని సమయం చూసి పక్కాగా అమలు చేసింది. రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఇందిరమ్మ ఇంట్లో అన్నం తింటుండగా బురఖా వేసుకుని ఓ మహిళ చొరబడింది. గొంతుపై కత్తిపెట్టి బెదిరింపులకు పాల్పడింది. నీ కోడలు చెప్పిందంటూ బంగారు గాజులివ్వాలని ఒత్తిడి తెచ్చింది. దీనికి ఇందిరమ్మ ససేమిరా అంది. ఆమెనే రమ్మను ఇస్తానంటూ సమాధానం చెప్పింది. దీంతో రెచ్చిపోయిన దొంగ వృద్ధురాలి గొంతు, చేతిపై గాయం చేసి ఆమె చేతులకున్న రెండు గాజులను తీసుకుని అక్కడి నుంచి ఉడాయించింది. ఇంట్లో నుంచి నింపాదిగా బయటికొచ్చిన దొంగ ఏమాత్రం భయపడకుండా వీధిలో నడుచుకుంటూ వెళ్లిపోయింది. వృద్ధురాలి కేకలు విని అక్కడికి స్థానికులు వచ్చేసరికి జారుకుంది. బురఖా వేసుకున్న ఆమె నుదుటిపై బొట్టు ఉందని ఇందిరమ్మ పోలీసులకు తెలిపింది.
అన్నం తింటుంటే ఈయనే కూర్చున్నా, తల్ల ఈయనే పెట్టుకున్నాను, తోట మీద పెట్టుకొని తింటున్నాను. వచ్చేటాళ్ళకు నాకు ఎవరు వచ్చినారులే అనుకోలే. ఎందుకని ఇటు వచ్చి గొంతు నీ కోడలు చెప్పింది గాజులు ఇమ్మనింది. అంటే నా కోడలికే పిలుచుకురా బొమ్మ ఇస్తాము, నువ్వు ఎందుకు తీసుకుంటావు, అట్ట ఎందుకు లాగుతుంటావు, నన్ను ఎందుకు కొడుతున్నావు, నన్ను ఎందుకు గొంతు కొస్తావు అని అంటున్నా నేను. అడితే కాలే ఇస్తావా కొయ్యాలని ఈడ ఈడ కొంచెం కోసింది, ఈడ కొంచెం కోసింది, మళ్ళీ ఈడ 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 మాది చెట్టున్నావు ఈడ ఈడ అర్ధశాలకు నోరు ఎత్తకుండా లాక్కునింది, పోయింది. ఇంకా నేను మళ్ళీ బయటకు వచ్చేతలా ఆడదాకా పోతుంది.
తెలిసిన వ్యక్తులే ఈ ఘాతుకానికి పాల్పడి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. ఆ మేరకు విచారణ చేపట్టారు.
ఆ రోజు రాత్రి సుమారు ఏడున్నర ఎనిమిది ప్రాంతంలో ఒక మహిళ బుర్కా వేసుకొని డోర్ ఓపెన్ చేసుకుని ఇంట్లోకి వచ్చేసి ఆమెను కత్తితో బెదిరించి ఆమె చేతికి ఉన్నటువంటి రెండు గాజుల్ని తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. దాని విషయంలో ఆ మహిళ ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద కేసు నమోదు చేసుకున్నాము. చేసుకున్న తర్వాత విచారణ చేస్తున్నాము. త్వరలోనే కేసును డిటెక్ట్ చేస్తాం. ఆ టైం ఆ టైంలో ఆ బుర్కా వేసుకున్న మహిళ ఇలా గోల్డ్ షాప్ లైన్ నుండి బయటపేట వైపు పోతూ మధ్యలో ఈ ఫిర్యాదు ఇంటికి వెళ్ళేసి కత్తితో బెదిరించి తర్వాత ఆ ప్రతిఘటించడంతో చేతి మీద చిన్న ఇంజురీస్ కట్ ఇంజురీస్ చేసేసి ఆ గోల్డ్ బ్యాంగిల్స్ రెండింటిని తీసుకుపోయింది. వాటి విలువ సుమారు మూడు తులాల వెయిట్ ఉన్నటువంటి వాటి విలువ సుమారు ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఉంటుందని చెప్పేసి ఆ ఫిర్యాదుదారులు ఇచ్చిన కంప్లైంట్తో కేసు రిజిస్టర్ చేసినాం. ఆ కేసును తొందరగానే డిటెక్ట్ చేస్తాం.
చోరీకి గురైన గాజుల విలువ సుమారు మూడు లక్షల వరకు ఉంటుందని బాధితురాలు వాపోయింది. ఒంటరి మహిళలు, వృద్ధులు సైతం జాగ్రత్తగా ఉండాలని, బంగారం ఇంట్లో ఉంచుకోకపోవడం మంచిదని పోలీసులు సూచిస్తున్నారు.